ఏపీ సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసింది. దీంతో అందరి కళ్ళు ఎగ్జిట్ పోల్స్ పై పడ్డాయి. అయితే పోలింగ్ ముగిసిన దగ్గర నుంచి ఎగ్జిట్ పోల్స్ పేరుతో సోషల్ మీడియాలో ట్వీట్లు, పోస్టులు వైరల్ అవుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో తాజాగా ఏపీలో ఎన్డీఏ కూటమికి ఎక్కువ సీట్లు వస్తాయంటూ ఓ ట్వీట్ వైరల్ అవుతుంటే, మరికొందరు మాత్రం YSRCP కే ఎక్కువ సీట్లు వస్తాయంటూ ట్వీట్లు వైరల్ చేస్తున్నారు. అయితే అసలు ఈ ట్వీట్లలో నిజమెంత? అసలు ఎగ్జిట్ పోల్స్ విడుదలయ్యాయా? ఒకవేళ అయితే ఏ పార్టీ అధికారంలోకి రావడానికి ఎక్కువ అవకాశం ఉంది అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏపీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. రికార్డు స్థాయిలో ఎనభై ఒకటి పాయింట్ ఎనభై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే పోలింగ్ శాతం పెరగడంతో ప్రధాన పార్టీలలో ఉత్కంఠ మొదలైంది. పోలింగ్ శాతం పెరగడం ప్రతిపక్షాలకు అనుకూలమని, తాము అధికారంలోకి రావడం ఖాయమని ఎన్డీఏ కూటమి, TDP, బీజేపీ, జనసేన చెప్తుంటే వృద్ధులు, మహిళలు భారీగా తరలివచ్చి ప్రభుత్వానికి మద్దతుగా ఓటు వేశారని, మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని YSRCP కూడా ధీమాగా చెబుతుంది. అయితే ఇలా ఎవరి లెక్కలు వారికి ఉన్నాయి. దీంతో అందరి దృష్టి జూన్ ఒకటిన విడుదలయ్యే ఎగ్జిట్ పోల్స్ పై ఉంది. అయితే ఏపీ ఎన్నికల పోలింగ్ ముగిసిన వెంటనే సోషల్ మీడియాలో ఎగ్జిట్ పోల్స్ పేరుతో కొన్ని ట్వీట్లు వైరల్ అయ్యాయి. అయితే ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం జూన్ ఒకటి వరకు ఎగ్జిట్ పోల్స్ విడుదల చేయకూడదు. మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఎగ్జిట్ పోల్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోకసభ స్థానాలకు ఈ నెల పదమూడున పోలింగ్ జరిగింది. అయితే ఏపీ ఎన్నికలు ముగిసిన వెంటనే ఎగ్జిట్ పోల్స్ అంటూ కొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం మొదలు పెట్టారు. India Today, Axis, C N N News eighteen, Republic, Jan Ki Baat, Republic, C Voter, Today's Chanakya పేరిట ఫేక్ ఎగ్జిట్ పోల్స్ వీరు ప్రచారం చేస్తున్నారు. ఇక TDP కి అనుకూలంగా ఉండేవారు తమ పార్టీ అధికారంలోకి వస్తుందని ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయని చెప్తుంటే, YSRCP ఫాలోవర్లు కూడా అదే నంబర్లతో పైన పార్టీ పేర్లను అటు ఇటు మార్చి ఎగ్జిట్ పోల్స్ లో తమకే అనుకూల ఫలితాలు వచ్చాయని చెబుతున్నారు. ఇక ఈ వైరల్ అవుతున్న ఎగ్జిట్ పోల్లో అసలు నిజమెంతో ఇప్పుడు చూద్దాం. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఎగ్జిట్ పోల్స్ ఫేక్ అని న్యూస్ మీటర్ తేల్చింది. ట్విట్టర్లో వైరల్ అవుతున్న పోస్టులలో ప్రస్తావించిన మీడియా ఏజెన్సీ ఎలాంటి ఎగ్జిట్ పోల్స్ విడుదల చేయలేదని గుర్తించారు. అలాగే వైరల్ అవుతున్న పోస్టులలో ప్రస్తావించిన ఇండియా టుడే, టుడే చాణక్య అనే సంస్థ కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి తాము ఎలాంటి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను విడుదల చేయలేదని క్లారిటీ ఇచ్చింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఎగ్జిట్ పోల్స్ లెక్కలు ఫేక్ అని తేల్చి చెప్పింది. ఇక ఫేక్ ఎగ్జిట్ పోల్స్ క్రియేట్ చేసి తమకు అనుకూలంగా చెప్పుకోవడం వెనుక చాలా కారణాలే ఉంటాయి. ఇప్పటిదాకా ఓటర్ల నాడి ఏంటో స్పష్టంగా తెలియకపోవడంతో తమ పార్టీ అభిమానులను కౌంటింగ్ తేదీ వరకు గెలుపుపై ధీమాగా ఉంచడం ఒక కారణమైతే, ఈ ఫేక్ పోల్స్లను చూపించి బెట్టింగ్లకు ఉసిగొల్పేలా చేయడం మరొకటి. కాబట్టి ఈ ఫేక్ ఎగ్జిట్ పోల్స్ జోలికి వెళ్ళకండి, దెబ్బైపోతారు. ఏళ్ల తరబడి సంపాదించింది మొత్తం ఒక్క దెబ్బతో తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం లేకపోలేదనే విషయాన్ని గుర్తించండి. ఇక ఏపీ రెండు వేల ఇరవై నాలుగులో సీఎం ఎవరవుతారని మీరు భావిస్తున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.